మీ కెరియర్లో మీకు ఒకటి లవ్ స్టోరీ ఉండే కదా, బ్రేకప్ అయింది అని విన్నా, కానీ అది పెద్దగా బయటికి ఎక్కువ రాలే,
హ్మ్. అవును. అవును. అది కామన్‌గా ఎందుకు రాలా? బానే వచ్చింది బయటికి. నీ దాకా రాలేదేమో. ఆ!
నా దాకా రాలేదు.
హ్మ్. మరదెళ్లి చూడు.
కొంచెం ఆ స్టోరీ గురించి చెప్పరా?
ఇప్పుడు చెప్పాలా?
చెప్పాలి అంటే అమ్మాయిల అమ్మాయిలతో అంత ఈజీగా మాట్లాడి అంతమంది అమ్మాయిలతో స్టేజ్ మీద ప్రపోజ్ చేయించుకున్న మీరు మీ లైఫ్లో ఉన్న ఆ రియల్ స్టోరీ ఎందుకు బ్రేకప్ అయింది అనేది కూడా తెలియాలి కదా.
అది ఎందుకంటే అది మనం అప్పటికి ఏం చేయట్లేదు కాబట్టి ఆవిడకి వాళ్ళ ఇంట్లో మరి ఏదో ఒకటి చేయాలి గదా! ఊరక జనరల్‌గా నేను ఖాళీగా ఉన్నాను. మీ అమ్మాయిని నాకివ్వండి. మేము ఖాళీగానే తిరుగుతాం అంటే ఇవ్వరు గదా! అప్పటికి మనది కరెక్ట్‌గా బీటెక్ అయిపోయింది. ఇంకా అప్పటికి జాబ్ అయితే వెంటనే రాదు గదా! మన లవ్ ఎప్పుడు టెన్త్. ఆ! టెన్త్ క్లాస్ అప్పుడు. టెన్త్ క్లాస్ అప్పుడు ఆ!
ఓ అంటే చాలా పెద్ద ఏజే.
టెన్త్ క్లాస్ అప్పుడు చూపులు. ఇంటర్‌లో చేతులు. బీటెక్ అంతే. అంత దాటలేదు అంతకు మించి. చేతులంటే షేక్ హ్యాండ్ రా.
ఓ అదా, ఓకే.
<chuckles> అప్పటిదా టెన్త్ క్లాస్ వరకు ఓన్లీ చూపులే.
మనకు ఐస్ క్రీమ్ వచ్చింది. ఆహా, మీ అంటే మీరు బాగా మాట్లాడుతుంటారు కదా అమ్మాయిలు.
హ్మ్. అస్సలు మాట్లాడను కూడా మాట్లాడలేదు. నేను ఆ అమ్మాయి ఒక్కదానితో మాట్లాడలేకపోయా. అంటే అర్థం చేసుకో ఎంత ఇష్టపడ్డానో.
ఆహా, అరే అంటే ప్యూర్గా ఇష్టపడ్డారా అండి?
హ్మ్. ప్యూర్‌గా ఇష్టపడ్డాను. అందుకే అందరితో విచ్చలవిడిగా మాట్లాడాను గానీ, ఆ అమ్మాయితో ఆ రోజు మాట్లాడలేకపోయా.
నిజంగా లవ్ చేశారా?
టెన్త్ క్లాస్ అంతా అయిపోయింది కూడా. ఇంకసలు లేదు. మళ్ళీ టూ ఇయర్స్ గ్యాపు. ఎప్పుడో ఇంటర్ అయిపోయిన తర్వాత ఒక కంప్యూటర్ క్లాస్‌కెళ్తే అక్కడ మళ్ళీ ఆ అమ్మాయిని చాలా రోజుల తర్వాత చూసా. అలా చూసినప్పుడు ఒకసారిగా ఆ పాతయన్నీ ఆ జ్ఞాపకాలు గుర్తొచ్చి నంబరిచ్చి ఆ గ్యాప్‌లో సమ్మర్ గ్యాప్‌లో మాట్లాడేసుకొని ఆ తర్వాత ఇద్దరం ఒకే కాలేజీలో జాయిన్ అయ్యి అలా అలా కొన్ని రోజులు బానే నడిచింది. ఆ తర్వాత మన దగ్గర జాబు అది ఏమి లేక వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ పెళ్లి సంబంధాలు చూడడం అది ఇది అయిపోయింది.
మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్. మ్యారేజ్ ఇప్పుడు ఇద్దరు పిల్లలో, ముగ్గురో.
ఇప్పుడు మీ అంటే ఇప్పుడు మీకు ఫోన్ చేసి అయ్యో నేను మిస్ అయినా అట్లేమన్నా అంటదా?
హ్మ్. అంటే వాళ్ళ ఆయనొస్తాడింక. <chuckles>
అంటే మీరు ప్యూర్గా లవ్ చేసిన అన్నారు కదా, అందుకే అడిగిన క్వశ్చన్.
లవ్ చేసామని పెళ్ళై పిల్లలు పుట్టాక నిన్ను మిస్ అయినా అంటార్రా?
సారీ. అన్నారా?
అనరు.